ధనస్సు. ఒక మాట అడుగుతాను మిమ్మల్నే కాదు, చాలామందికి చాలామందిని అడుగుతున్నాను అనుకుందాము. మనకు రెండే రెండు మాసాలు తెలుసు కదా, ఒకటి ధనుర్మాసము, ఒకటి సంక్రాంతి. మరి సంక్రాంతి వస్తుంది, ధనుర్మాసం వస్తుందంటే మిగిలినవన్నీ ఏమైనట్టు అంటే మనకు ప్రతి మాసములో కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేను, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ తారీఖులలో సంక్రమణం వస్తూనే ఉంటుందమ్మా. ప్రతి నెలలో కూడా వస్తుంది. ఇప్పుడు మనం మకర సంక్రాంతి అంటాం, అంటే మకరంలోకి రవి వెళ్తాడు, తర్వాత కుంభంలోకి వస్తాడు, తర్వాత మీనంలోకి వస్తాడు. అలా సర్కిల్ లాగా తిరుగుతూ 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 మళ్ళీ ఇప్పుడు రేపు ఇంకో మూడు రోజుల్లో ధనస్సులోకి వస్తున్నాడు ఆయన. అందువల్ల ధనుర్మాసము అంటూ ఉంటాము. అయితే అసలు ధనుర్మాసం ఏం చేద్దామంటే, విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోస్న్యప్త్రేస్థో విష్ణోస్యూరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవేత్వా. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. ప్రతి వైష్ణవాలయంలోనూ కూడా చాలా అద్భుతంగా నడుస్తూ ఉంటుంది. తిరుప్పావై అని చెప్పి ఉదయం ఏడు గంటలకల్లా అయిపోతుందమ్మా. తెల్లవారుజామున నాలుగు గంటలకు స్నానం చేసేస్తారు, తిరుప్పావై ప్రారంభం చేస్తారు, పులగం నివేదన పెడతారు, బాలభోగ నివేదన పెట్టేస్తారు స్వామివారికి. ప్రతి వైష్ణవాలయం కూడా ఈ నెల రోజుల పాటు హరినామస్మరణ మారుమోగుతూ ఉంటుంది. కార్తీక మాసం ఎలా అయితే ఉందో మనకు అలానే హరినామస్మరణ మారుమోగుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా విష్ణుమూర్తి దేదీప్యమానంగా ప్రకాశిస్తూ కనిపిస్తాడు మనకు. అంత విశేషమైంది ధనుర్మాసం. మనకి ఏం కావాలి మనిషి జీవితంలో? ఏదున్నా లేకపోయినా డబ్బు కావాలి కదా. మనిషికి కావాల్సింది జీవితంలో తృప్తి కావాలి. ఎంత డబ్బున్నా తృప్తి లేకపోతే ఉపయోగం లేదు. ఆ తృప్తి అనేటువంటిది ఉంటే చక్కటి ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది, ఐశ్వర్యం అన్నీ నిలబడి ఉంటాయి. అసంతృప్తిగా ఉన్నప్పుడు ఏది ఉన్నా మన దగ్గర ఏడిపోయి తప్ప ఏముండదు. ఆ తృప్తి అనేటువంటిది ఆ ఒక్క భక్త రక్షకుడు, దయామయుడు, ఆర్తత్రాణ పరాయణుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు ఎవరైతే ఆయన్ని ఆ విధానాన్ని అనుసరించి కొలుస్తారో వారికి ఆ ఒక్క సంతృప్తి అనేటువంటిది వరప్రసాదంగా ఇస్తాడు. ఐశ్వర్యాన్ని ఇవ్వ ఇవ్వక్కర్లేదు, ఆరోగ్యాన్ని ఇవ్వక్కర్లేదు, ఆయుష్ని ఇవ్వక్కర్లేదు, సంతృప్తికరమైన జీవితాన్ని ఇస్తాడు. ఆ సంతృప్తి అనేటువంటిది ఉంటే ఒక గ్లాసుడు నీళ్ళు తాగినా అమ్మాయి చాలా తృప్తిగా ఉందనుకుంటాం. ఆ తృప్తి లేకపోతే గ్లాసుడు బూస్ట్ తాగినా లోపల మాత్రం ఇంకొకరు తాగుతుంటే ఏ నాకు వచ్చేస్తుంటుంది. అది లేని జీవితం భగవంతుడు ప్రసాదిస్తాడమ్మా. దీనికి వీళ్ళు ఏం చేయాలి? విశేషంగా ఏదో చేయాలని అవసరం లేదు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. స్వామివారికి సంబంధించింది విష్ణు సహస్రనామం లేదా ఏదో ఒకటి ఓం నమో నారాయణాయ, కేవలం ఈ అక్షరమైనా సరే ఒకటి చక్కగా తీసుకొని మాసాంతరం నామస్మరణ ఓం నమో నారాయణాయ, చాలా అద్భుతమైన పదం ఇది. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసక వైకుంఠ భువన లోకం గమిష్యతి. ఈ ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని ఉపాసన చేస్తూ ఉంటే వైకుంఠలోకానికి వెళ్తారనేటువంటిది కూడా ఉపనిషత్తులో, నారాయణ ఉపనిషత్తులోనే చెప్పబడి ఉంది. ప్రత్యేకంగా మనమేమో చెప్పవలసిన అవసరం లేదు దానికి. ఇంకా ఆ నారాయణ ఉపనిషత్తులో ఉండేటువంటి ఓం నమో నారాయణాయ లేదు. వనమాలీ గదీశార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. కనీసం ఏదో ఒకటి విష్ణు స్మరణ చేసుకుంటూ సాయంత్రం గోధూలికా సమయం అంటే ఐదున్నర సమయంలో సూర్యుడు అస్తమిస్తుండగా ఇంటి ముందు జ్యోతిదీపారాధన చేయాలమ్మా. సూర్యుడు అస్తమిస్తుండగా, సూర్యుడు ఇంకా అస్తమించకుండానే ఇంట్లో జ్యోతి అనేటువంటిది ఇలా రావాలి. పది నిమిషాలు ముందు పెట్టినా వచ్చే నష్టమేం లేదు. సూర్యో సూర్యాస్తమైన తర్వాత దీపారాధన పెట్టడం కాకుండా సూర్యాస్తమానానికన్నా ముందే జ్యోతి ఎవరైతే వెలిగిస్తారో ఆ ఇంట్లో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై నట్టింట్లో తిష్ట వేసి కూర్చుంటాడు. ఇక మీరు పొమ్మన్నా పోడు ఆయన. ఎందుకుని పోడు? జ్యోతి స్వరూపుడైనటువంటి భగవంతుణ్ణి మనం ఇంట్లో అస్తమానం అయిపోతే ఎన్నో లైట్లు వేస్తారు బయట కాంతులతోటి, కానీ అది కాదు కదా. భగవంతుడికి పని పాట లేదా అంటూ ఉంటాం మనం, మనం మనం చూడలేదని చెప్పి. ఓ రే వెధవల్లారా, ఆయన ఎన్ని పనుల్లో ఉన్నాడు. రాత్రి అయితే చంద్రుణ్ణి కాంతిగా పంపిస్తున్నాడు. మనకి ఒకటి ఇలా టార్చ్ లైట్ వేస్తే అంత దూరమే పడుతుంది. మనం కోటి రూపాయలు పెట్టి బండి కొంటే అది అంత దూరమే వెలుతురు వస్తుంది, అంతకు మించి రాదు. కానీ అన్ని వేల మై మైళ్ళ కిలోమీటర్ల పైన ఉన్నటువంటి చంద్రుణ్ణి తీసుకొచ్చి కిందకి వెలుతురు నింపిస్తున్నాడు. అలా తెల్లవారేటప్పటికి సూర్యకాంతి ప్రపంచం మొత్తానికి అందిస్తున్నాడు ఆయన. పని పాటలేదు ఆయనకి. అరే బిడ్డడు గాలి రాక శ్వాస ఆడక చచ్చిపోతాడు అని చెప్పి వాయుదేవుని పిలిచి ఊపిస్తున్నాడు అటు ఇటు. విసిరిగా అంటే విసిరికర పట్టుకుని ఒక రకంగా చెప్పాలంటే చెట్లను ఊపుతున్నాడు. అయితే ఉఫ్ అని ఉత్తమం ఏదో ఒకటి చేస్తున్నాడు కదా, చేయట్లేదా?
మరి ఆయన అవన్నీ చేయకుండా ఖాళీగా కూర్చున్నాడా? అంటే మనం పోసే పాలు, పంచదార, పటికి బెల్లం, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు ఇవన్నీ తిని కూర్చుంటున్నాడా? కాదు కదా. మనం ఏం పెట్టినా ఆయన ఆ విసనకర్ర పక్కన పెట్టి ఒక రెండు నిమిషాలు తినే ప్రయత్నం చేద్దాం అనుకుంటే ఆ రెండు నిమిషాలు స్తంభించకపోతే ఒక్కోసారి మనకు ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఊపిరాడకపోతే ఒక్క క్షణం మనకు ఎలా ఉంటుందో తెలుస్తూనే ఉంటుంది. అందువలన ఆయన చూపిస్తే నేను తిన్నట్టు ఫీల్ అవుతానన్న, నువ్వు తినయ్యా అని చెప్పి మనం పెట్టింది మనకే ఇస్తూ ఆ చెట్లని విసనకర్ర పెట్టి గట్టిగా ఊపుతుంటే ఆ ఈ గాలికి చెట్లు ఊగుతూ ఆ శ్వాస మనకు వస్తూ సూర్యచంద్రుణ్ణి కిందకి తీసుకుని వస్తూ వరస రూపంలో కరుణిస్తూ ఇవన్నీ ఖాళీగా కూర్చుని చేస్తున్నాడా? ఏం లేదు కదా. అన్నీ ఆయన చేసుకుంటూ వస్తుంటే ఏదో ఒక రూపంలో మనిషికి అవన్నీ మనం గుర్తించాం. కేవలము ఒక మార్గశిర మాసంలో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి మంత్రం ఏదైనా, ఓం నమో నారాయణాయ లేదా విష్ణు సహస్రనామం ఏదో ఒక మంత్రం విష్ణుమూర్తి వారిని తరించుకుంటూ సంధ్యా సమయంలో అస్తమానాత్ పూర్వం అంటే అస్తమానానికన్నా ముందు ఒక దీపం పెట్టమనండి. చక్కగా దీపం పెట్టి దీపానికి కింద ముగ్గు వేయాలి. కాకపోతే బియ్య పిండితోటి ముగ్గు వేసి దీపం పెట్టి రెండు అక్షతలు అందరూ వేసి ఒక పండు నివేద ఒక పండు పుష్పం అక్కడ పెట్టేసామంటే అది పంచదార, చిన్న ఆకులో పంచదార పెట్టిన ఇంకా శ్రేయస్కరం. ఎందుకంటే పిపీలిక దయ, పిపీలికములు అంటే చీమలు, అవి ఆ ముగ్గున్న పంచదార తినడానికి వచ్చి తిని వెళ్తాయి కాబట్టి అవి ఆశీర్వదిస్తాయి చక్కగా. కాబట్టి ఆ దీపాన్ని అక్కడ పెట్టి ఆ ముగ్గు దగ్గర ఒక తమలపాకు ఏదైనా వేసి పట్టికి బెల్లము పంచదార పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ చీమలు వచ్చే మొత్తం అవి తినేసేసి ఆశీర్వదించి వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా లక్ష్మీ సమేతుడైతే లక్ష్మీ సమేతుడైనటువంటి విష్ణుమూర్తి స్వామివారు ఆ నట్టింటో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు అలా కూర్చుండిపోతాడమ్మా. ఆయన అక్కడ కూర్చున్నాడు అని అంటే ఆ వాతావరణం అంతయు కూడా ఎప్పుడూ కూడా సుగంధ పరిమళ ద్రవ్యంతో మంచి సువాసనలు వస్తూ ఇల్లంతా కూడా దేదీప్యమానంగా ప్రకాశిస్తూ దేనికి కూడా లోటు లేకుండా తృప్తికరమైనటువంటి జీవితం ఆ కుటుంబానికి భగవంతుడు ఆ రూపంలో ఇస్తాడమ్మా. అందువలనే మనకు కార్తీక మాసంలో ఈశ్వరుడికి ఇరవై నాలుగు గంటలు నెత్తి మీద అభిషేకం చేస్తున్నట్టే విష్ణుమూర్తికి అంత పచ్చకర్పూరం చేతిలో ఉంటే చాలా ఆయన సంతోషపడతాడు. తులసీదళం పచ్చకర్పూరం, తులసీదళం పచ్చకర్పూరం, ఏమయ్యా తులసీదళం, ఏమయ్యా పచ్చకర్పూరం, సంతోషపడిపోతాడు ఆయన. అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియ శివ అంటే అలంకారంగా విశేషంగా ఆయనకి ఇష్టమైనది తులసి, పచ్చకర్పూరం, ఆ రెండు పెట్టుకో. ఇంకా నీకు ఇంకా ఏదన్నా నువ్వు కోరుకుంటున్నావు, ఏవో ఇబ్బందులు ఉన్నాయి, ఏం చేస్తావు? ఇలాచి దండ కట్టుకో చక్కగా, ఒక నూట ఎనిమిది ఇలాచీలు తీసుకో దండకట్టు, ఇంకో నూట ఎనిమిది ఇలాచీలు తీసుకో, ఇంకో నూట ఎనిమిది ఇలాచీలు తీసుకో, అలా ఒక పదో పదిహేను ఇలాచీలు తీసుకొని వరుసగా దండ కట్టి పెట్టి వాటిని ఒకదానికొకటి గుచ్చి తిప్పుకో చక్కగా. చక్కగా ఒక దండలాగా ఇలాచి దండ అవుతుంది. ఆ దండను స్వామివారి మెడలో పచ్చకర్పూరం దానికి వేసి వెయ్యి.
ఇంకా నీకు ఇష్టం ఉంది చేద్దామని చెప్పి జాపత్రి దొరుకుతుంది. ఆ జాపత్రిని కూడా ఈ ఇలాచీల మధ్యలో పెట్టి పెట్టి స్వామివారికి, అసలు ఆయన నువ్వు అడగక్కర్లేదమ్మా, నీకు ఏది కావాలో అది ఇచ్చేస్తాడు ఆయన. తీసుకుని ఆయన తీసుకుని ఆయన తీసుకుని ఆయన అంటే ఆయన ఏం దేనికి తృప్తి పడుతున్నాడు? నువ్వు పెట్టే పులిహోరకో దద్దోజనానికో ఆయన తృప్తి పడట్లా, ఆ సువాసనలతో మైమరిచిపోతున్నాడు ఆయన పరిపూర్ణంగా. ఆ సుగంధ పరిమళ ద్రవ్యాలు ఈ సెంట్లు కొట్టకుండా అందులో అక్కడే కలుపుతుంటారు. అట్లా కాకుండా జాజికాయి, జాపత్రి, కర్పూరం, అగరు, గోరోజనం, కస్తూరి, ఇలాచి ఇటువంటివి, పచ్చకర్పూరం, వీటితో నువ్వు ఏదైనా చేసి భగవంతుడికి పెడుతూ ఉంటే ఆయన చాలా ఆశ్చర్యంగా అపరిమితంగా ఆనందపడిపోయి, నన్ను ఇంత సంతోషపెట్టి నేను ఇంత సంతోషపెట్టడానికి కారకుడు ఎవడు? వాడు కారకుడు. కాబట్టి వాడికి ఈ రోజు నుంచి తృప్తికరమైన జీవితం నేను ఇస్తున్నాను అనేస్తాడు. తప్పని అనేస్తాడు. అట్లా అయిపోయింది. ఆ కంచి వాడి జీవితం మొదలవుతుందమ్మా. అది ధనుర్మాసంలో ప్రధానంగా ఎన్నో రకాలు ఉన్నాయి, కానీ ప్రధానంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఆ పచ్చకర్పూరంతో స్వామివారికి చేయగలిగేటువంటి ఐదు నిమిషాలు అర్చన చేసినా ఆ కుటుంబాన్ని తృప్తిగా ఉండేట్టుగా ఆయన ఆశీర్వదిస్తాడు.